క్లాత్ ఎంత ఉన్నా కూడా ప్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా రావాలి అంటే ఫస్ట్ క్లాత్ ఎంత ఉందో అనేది చెక్ చేసేసుకోవాలి. సెవెంటీ టూ వచ్చింది కదా. ఇప్పుడు అటు ఇటు కూడా ఖర్చుకు అనేది ఎంత పెట్టుకున్నారో అది మైనస్ చేసేయండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ మైనస్ చేస్తున్నాను నేను, అటు ఇటు టూ ఇంచెస్ పెట్టుకున్నాను. సిక్స్టీ ఎయిట్ వచ్చింది కదా. ఇప్పుడు బాడీలో మళ్ళీ ఖర్చుకు అనేది వదిలేసుకుని బాడీ పార్ట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. సెవెంటీన్ వచ్చింది. దీంతో డివైడెడ్ బై చేసుకున్నామంటే వచ్చిందాన్ని మనకి ప్రిల్స్ ఎంత పెట్టుకోవాలో తెలుస్తుంది. ఇక్కడ ఫోర్ ఇంచెస్ చొప్పున పెట్టుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చుకు వదిలేసుకోండి. ఆ తర్వాత నుంచి ఇలా ఫోర్ ఇంచెస్ చొప్పున మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ప్రిల్ వెడల్పు పెట్టుకుంటున్నాను నేను, మీరు వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ని ఇలా ఫోర్ ఇంచెస్ మీద పెట్టుకుని ప్రిల్స్ పెట్టుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ వన్ ఇంచ్కి, తర్వాత ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోయామంటే చివరికి మనకి ఖర్చు మాత్రమే మిగులుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈక్వల్గా వచ్చేస్తుందండి ఎంత క్లాత్ ఉన్నా కూడా. ఇప్పుడు బాడీ పార్ట్ పెట్టుకుని ఇలా చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూసారా, ప్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.